బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తాగునీటి కోసం ఢిల్లీ ప్రభుత్వం సుప్రీంకోర్టును తలుపులు తట్టింది. ఇక గత కొద్ది రోజులుగా తాగునీటి సమస్యతో దేశ రాజధాని ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఓవైపు ట్యాంకర్ల ద్వారా సరఫరా చేసినా నీళ్లు సరిపోవటం లేదు. దీంతో దేశ సర్వోన్నత న్యాయస్థానాన్ని ఆప్ ప్రభుత్వం ఆశ్రయించింది. హర్యానా, యూపీ, హిమాచల్ ప్రదేశ్ నుంచి నీటి సరఫరా అయ్యేలాగా ఆదేశించాలని న్యాయస్థానాన్ని కోరింది. ఒకవైపు దేశ రాజధానిలో భారీగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి, మరోవైపు నీటి కష్టాలు. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎండ వేడిమిని తట్టుకోలేక విలవిలలాడుతున్నారు. ఇటీవల 52 డిగ్రీల కంటే ఎక్కువగా ఉష్ణోగ్రతలైతే నమోదవుతున్నాయి. అయితే దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా డిప్యూటీ అవుట్పుట్ ఎడిటర్ వెంకట్ అందిస్తారు. అయితే వెంకట్ చెప్పండి, ఈ వాటర్ కి సంబంధించి అయితే ఆప్ సుప్రీంకోర్టును అయితే ఆశ్రయించింది. మరి దీనికి సంబంధించి ఆ పక్క రాష్ట్రాలకు సంబంధించి ఆదేశాలు జారీ చేస్తుందంటారా వాటర్ కోసం?
రైట్ మమత, ఢిల్లీలో నెలకొన్న పరిస్థితులు మనం గత వారం రోజులుగా చూస్తూ ఉన్నాం. పర్టికులర్గా కొన్ని ప్రాంతాల్లో, కొన్ని ఢిల్లీలో ఉన్నటువంటి దేశ రాజధాని ఢిల్లీలో కొన్ని ప్రాంతాల్లో నీరు దొరక్క, తాగునీటి దొరక్క చాలా ఇబ్బంది పడిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మనం నిన్న కూడా ఎక్స్క్లూజివ్ మన బీఆర్కే స్క్రీన్ మీద కూడా చూసాం, ఏ స్థాయిలో ఒక వాటర్ ట్యాంక్ వస్తే ఏ విధంగా వెంటపడ్డారు, ఏ విధంగా నీళ్లు పొందే ప్రయత్నం చేశారు అనేది మనం చాలా స్పష్టంగా చూసాం. ఆ స్థాయిలో ఒక ప్రాంతం కాదు, ఢిల్లీలో ఉన్నటువంటి పలు ప్రాంతాల్లో తాగునీటి లేక చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆల్మోస్ట్ ఢిల్లీ ప్రభుత్వం ఏదైతే ఉందో, ఆ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం కొంత నీటిని, అంటే దీనికి చాలా కారణాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఒకటేమో పోవడం ఒకటి టెంపరేచర్స్ బాగా ఎక్కువ ఉండటం వల్ల నీటి వినియోగం కూడా పెరిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో నీళ్లు ఇవ్వలేని పరిస్థితి రావడంతో వేరే దారి లేక ప్రభుత్వం కేజ్రీవాల్ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ప్రధానంగా సుప్రీంకోర్టు ముందు తను ఒక మొర పెట్టుకోవడం జరిగింది. ప్రధానంగా తాము ఇప్పుడున్న పరిస్థితుల్లో ఢిల్లీలోని చాలా ప్రాంతాల్లో తాగునీటి ఇవ్వలేకపోతున్నాం. ఈ క్రమంలో ఖచ్చితంగా ఆ దేశ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి తమని ఓటు ద్వారా ఎన్నుకున్నటువంటి ఆ ప్రజలకు ఖచ్చితంగా నీరు ఇవ్వాల్సిన అవసరం మాకుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితులు ఇవ్వలేకపోతున్న నేపథ్యంలో మీరు చొరవ తీసుకొని కొన్ని రాష్ట్రాలు, పక్క రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో, హర్యానా కావచ్చు, హిమాచల్ ప్రదేశ్ కావచ్చు, యూపీ కావచ్చు, దేశంలోని పెద్ద స్టేట్ ఉన్నటువంటి యూపీ కావచ్చు, ఈ మూడు రాష్ట్రాల నుంచి నీళ్లు తెప్పించుకునే ప్రయత్నాలు, నీళ్లు తీసుకొచ్చేలాగా ఆదేశాలు ఇవ్వాల్సిన అవసరం ఉందని, ఆ రాష్ట్రాల నుంచి నీరు వస్తే వీరి అవసరాలు తీరుతాయి తీరుతాయని, లేదంటే చాలా ఇబ్బందికర పరిస్థితి ఎదుర్కొంటుందని, ఎదుర్కోవాల్సి వస్తుందని, ఢిల్లీ ప్రజలు చాలా ఇబ్బంది పడతారని చాలా స్పష్టంగా కోర్టు ముందు తమ వివరణ ఇవ్వడం జరిగింది. సో ఆబ్వియస్ గా దేశ రాజధానిలో ఎటువంటి పరిస్థితి ఉంది కాబట్టి సుప్రీంకోర్టు సానుకూలంగా స్పందించే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఏదైతే క్లియర్ కట్ గా అక్కడ ఉన్నట్టు మనకి విజువల్స్ కూడా చూసాం కాబట్టి ఆ ప్రూఫ్స్ కూడా వాళ్ళు ఖచ్చితంగా కోర్టుకు సమర్పిస్తారా, కోర్టు చూసి సిచ్యువేషన్ అర్థం చేసుకొని ఒక ఖచ్చితంగా ఒక గైడ్ లైన్స్, ఒక సానుకూల గైడ్ లైన్స్ ఇవ్వడం కానీ ఆదేశాలు ఇవ్వడం కానీ చేసే పరిస్థితి చేయడం ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంటుంది. బట్ ఏ స్థాయిలో వాదనలు వినిపిస్తారో, ఆ సిచ్యువేషన్ ఢిల్లీలో ఉన్నటువంటి వాటర్ సిచ్యువేషన్ ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు కోర్టుకు అనేది మాత్రం చాలా కీ ఆస్పెక్ట్ గా మారింది. ప్రజెంట్ గా వాదనలు అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రభుత్వం ఖచ్చితంగా సుప్రీంకోర్టు నుంచి ఒక మంచి మంచి వాతావరణం, మంచి అనుకూల విషయం, అనుకూల తీర్పు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఢిల్లీలో ఎటువంటి రాజకీయ పరిస్థితులు ఉన్నాయో కూడా తెలుసుకోవచ్చు. మనకు తెలిసిందే, కేజ్రీవాల్ అరెస్ట్ చేయడం, ఆ తర్వాత బెయిల్ మీద కొన్ని ప్రత్యేక పరిస్థితుల మీద రావడం, వచ్చిన తర్వాత స్టేట్ ని అంటే మళ్ళా ఏదైతే అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీర్చే ప్రజల్లో మళ్ళీ అంటే పరిపాలనని కొంత ఆయన జైలుకి వెళ్ళడం వల్ల ఏర్పడిన ఏదైతే ఆ డిస్టర్బెన్స్ ఉన్నాయో అవి మళ్ళా క్లియర్ చేసే పనులు ఆయన ఉండడం జరిగింది. ఈ క్రమంలో దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకు వేరే ఆప్షన్ లేదు, ఖచ్చితంగా నీళ్లు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి తద్వారా సుప్రీంకోర్టు కనుక వెళ్ళినట్లయితే ఒక ఎక్కడైతే ఆల్టర్నేట్ గా మన ప్రత్యామ్నాయంగా ఎక్కడైతే ఏవైతే వాటర్ తెచ్చుకోవచ్చు అనే అంశాలని కోర్టు వివరించినట్లయితే షూర్ షాట్ గా కోర్టు తనకు అనుకూలంగా, తమ ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పిస్తుంది కాబట్టి సో that ఆయా ప్రజలు ఎవరైతే తాగునీటి ఎద్దడిని ఎదుర్కొంటున్నారో వాళ్ళందరికీ కూడా కొంత రిలీఫ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ నేపథ్యంలో ఆ ప్రభుత్వం అయితే కొంత సీరియస్ గానే అటెంప్ట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ దేశానికి అత్యంతగా ఫాస్టెస్ట్ గ్రోయింగ్ కంట్రీగా ఉన్నటువంటి ఢిల్లీలో, భారతదేశానికి క్యాపిటల్ గా ఉన్నటువంటి ఢిల్లీలో నీటి ఎద్దడి అనేది మాత్రం ఒక చర్చనీయాంశంగా మారింది. Mamata.
Right, thank you Venkat, thanks for the details.